అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మన వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేసుకోండి. సంక్రాంతి రోజు అయితే మామూలుగానే దీపారాధన అయితే చేసుకున్నాను. ఇవన్నీ కూడా మేడ మీదనే పూసాయండి. మా చామంతి పువ్వులు అయితే తీసుకుని వచ్చి దేవునికి అయితే ఇలా అలంకరించుకొని ఉదయాన్నే అయితే దీపారాధన అనేది ఇలా చేస్తాను. ఇప్పుడైతే మాత్రం పండగ వంటలన్నీ కూడా స్టార్ట్ చేయాలి. పండగ రోజు అంటేనే మేము పెద్ద పండగ అంటేనే సంక్రాంతి పండగ, మన పెద్దలకి పెట్టుకునే పండుగ. సంవత్సరానికి ఒకసారి అయినా సరే కొంతమంది అయితే అంటే ఉద్యోగ రీత్యా కొన్ని కొన్ని ఊర్లు అయితే వెళ్తారు కదా, సొంత ఊరు వదిలేసి. ఈ ఓన్లీ ఈ సంక్రాంతి పండగ కోసమే తిరిగి సొంత ఊరు వచ్చి కూడా మన చనిపోయిన పెద్దవాళ్ళని తలుచుకుంటూ వాళ్ళ పేరు మీద అన్నీ వండి వాళ్ళకి ఇష్టమైనవి కూడా వండి సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. ఇప్పుడు తరం అయితే తెలుస్తూ ఉంది కదా, అలాగే తర్వాత తరానికి కూడా తెలియాలంటే మనం ఇలాంటివన్నీ కూడా చేస్తే కదా వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇప్పుడైతే మాత్రం మా ఇంట్లో మేము ఎలా జరుపుకుంటున్నామో సంక్రాంతి పండుగ అనేది మీకు చూపించేస్తున్నాము. మేమైతే మాత్రం ఎప్పుడు కూడా పరమాన్నం అనేది ఇలా మట్టి కుండలోనే వండుతాము. ఫస్ట్ అయితే మట్టి కుండ కడిగేసి బొట్లు అయితే పెట్టేసుకున్నాక ఇలా ఫస్ట్ అయితే అడిచాల పెడచాల అంటారండి. ఇలా ఎంతమంది వండుతారో నాకైతే తెలీదు. మా ఇంట్లో మాత్రం ఇలానే చేస్తారు. ఇలా 3 సార్లు అయితే దోశలతో చేస్తారు. తర్వాత చేయి తిరిగేసి దానిపైన అయితే ఒక 3 సార్లు, తర్వాత పిడికిలతో అయితే ఒక 3 వేసి ఇవి బాగా కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకొని పరమాన్నం అయితే వండేసుకోవాలి. కొంచెం నేనైతే కాయగూరలు అవన్నీ కూడా కట్ చేస్తున్నాను, అందుకనే మా వారైతే మాత్రము ఆ పని అయితే చేస్తున్నారు. పండగ అయిన తర్వాత కొంచెం పనులు అనేవి ఎక్కువగా ఉంటాయి కదండి, అందుకని మంచిగా పని చేసుకోవడం వల్ల కొంచెం పనులు అనేవి కూడా కొంచెం తొందరగా అయిపోతాయి కదా. అందుకని నేను ఇక్కడ ఇవన్నీ కూడా కలగూరలన్నీ కూడా కలిపి కాయగూరలన్నీ కలిపి గుమ్మడికాయ, చిక్కుడుకాయలు, ఎర్రదుంపలు అన్నీ కలిపి కూరలు ఉంటాయండి. ఆ కూరలన్నీ కూడా కట్ చేసుకుంటున్న వంకాయలు గట్రా. ఈ కలగూరకు అనేది పోపు అనేది పెట్టము. కొంచెం ఆయిల్, ఉల్లిపాయలు, మనం కాయగూరలు కట్ చేసిన ముక్కలు అన్నీ కూడా కలిపేసి పచ్చిమిర్చి అన్నీ కలిపేసేసి కొంచెం కల్లుప్పు వేసి కొంచెం మూత పెట్టుకున్నాం అనుకోండి. కలగూరను ఈ పరమాన్నము రెండు కూడాను కుండల్లోనే వండుతాము. ఈ ఎసరైతే మాత్రము కొంచెం పాలకాయలను అప్పళ్ళు అంటారు. ఓకే, పాలకాయలు అప్పళ్ళు రెండు చేసుకుందామని ఇలా అయితే మాత్రం కొంచెం బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటుంది కదా, అందుకని మరగపెట్టాను. వాటర్ అయితే మాత్రం మరగపెట్టేసి అది వడకట్టేసాక మళ్ళీ అదే గిన్నెలో పెట్టుకొని ఇప్పుడైతే మాత్రం యాలకులు ఒక 2 అయితే చితగొట్టుకొని వేసుకుని అది బాగా మరిగినాక వరిపిండి కలుపుకొని ఇప్పుడు మనము ఉండ్రాలు చేస్తాం కదండి, అలానే చేసుకుంటారు. ఆ క్లిప్ అనేది కొంచెం మిస్ అయింది. ఈలోపు అయితే మాత్రం పరమాన్నంలో బియ్యం పెట్టాను కదా కడిగేసి మా వారు, పరమాన్నంలో అయితే కొంచెం పెసరపప్పు అయితే వేసాను. వేసేసి కొంచెం పరమాన్నం వండేసామనుకోండి అయిపోద్ది. మాకు అన్నం పప్పు గట్రా ఏం లేదు. ఇలా పరమాన్నంలోనే కలగూరలోన కొంచెం పప్పు అయితే వేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటూ ఉంటారండి పండుగ అనేది. కొంతమందికి అట్లు ఉంటాయి, కొంతమందికి పాలకాయలు అప్పాలు ఉంటాయి. మాకైతే మాత్రం పాలకాయలు అప్పాలు ఉన్నాయి కాబట్టి ఆ రెండు చేసుకుంటున్నాను. ఇక్కడైతే మా వారు అప్పాలను పాలకాయలు చుట్టేశారు, చాలా బాగా చేశారండి. అంటే మంచి పని చేసుకోవాలి కదా, అందుకని ఇక్కడ పరమాన్నం అయిపోయింది, ఇక్కడ పాలకాయలు అప్పాలు కలగూర కూడా అయిపోతూ ఉంది. ఇప్పుడైతే మాత్రం లాస్ట్ ఈ అప్పాలు పాలకాయలు అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. కొంతమంది అయితే మామూలుగానే చేసేసుకుంటారు, ఓన్లీ మడపల మీదకే కదా అని. నేనైతే మాత్రం ఇలా డీప్ ఫ్రై చేసుకొని అన్ని మడపల మీద కూడా ఉండాలి కదండి, ఒక్కొక్కటి కాదు ఒక మూడేసి చొప్పున ఇవన్నీ కూడా చేస్తాం. కొంచెం ఎక్కువగానే అవుతాయి కాబట్టి ఇవన్నీ చేసి అవి కూడా అయిపోయాయి కదా. ఇప్పుడైతే మాత్రం కలగూర కూడా లాస్ట్ అయిపోయింది. కలగూరలోనే ఉప్పు కారం పసుపు అవన్నీ వేసుకుని బాగా కలుపుకున్నాను. ఇప్పుడే దీంట్లో కొంచెం చింతపండును చింతకాయలు ఉన్నాయి కదా, కొంతమంది చింతకాయలు చెదకొట్టి చేసేస్తారు, బాగుంటుంది కూడా. అలా కూడా చింతకాయలు చెదకొట్టి వేసాక కొంచెం బెల్లపు ముక్క వేసుకున్నాం అనుకోండి, కూర అనేది మట్టి కుండలో వండుతాం కదా, కలగూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పెద్దలకైతే మాత్రం మా సైడ్ అయితే మాత్రం ఇలాగనే పెడతారండి అందరూ కూడా ఆనవాయితీ. కాకపోతే పరమన్నం కలగూర అనేది కామను. కొంతమంది అన్నం పెడతారు, కొంతమందికి ఉంటుంది, కొంతమందికి అన్నం ఉండదు. మాకైతే మాత్రం ఇలా ఉంది. కొంతమందికి చనిపోయిన వాళ్ళు పేరెంట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే మాత్రం పసుపు అవన్నీ రాసి పలదానాలు అవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. మా ఇంటికైతే పలదానాలు కూడా లేవు, అన్నీ కూడా వండేసి ఇలా అయితే మాత్రం మూల అయితే ఇసిరాకులు వేసేసి ఇలాగైతే మాత్రం పేరు పేరుని తలుచుకుంటూ ఇలా మడపలు అయితే పెట్టేసుకోవాలి. అన్నీ పెడుతున్నారు మా వారైతే మాత్రం వడ్డించి అందరికీ కూడా అలా పెడుతూ ఉన్నారు. చిన్నపిల్లలకి ఇంట్లో మన చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మాత్రము వాళ్ళకి కొంచెం చెప్తూ ఉండి మనం చేస్తుంటే వాళ్ళకి కూడా ఒక అవగాహన ఉంటుందండి. ఎందుకంటే మనం తర్వాత వాళ్ళే కదా చెయ్యాలి, అందుకనే దగ్గరుండి అన్నీ చెప్తూ ఉంటే వాళ్ళకి కూడా తెలుస్తూ ఉంటాయి, ఎలా చేయాలి, ఎలా చేయాలి ఏంటి అనేది వాళ్ళకి కూడా తెలుస్తూ ఉంటుంది. అన్నీ కూడా వడ్డించి అన్నీ అక్కడ పెట్టేసాం కదా, 3 రకాల పళ్ళు అన్నీ పెద్దవాళ్ళకి ఏవైతే ఇష్టమో అవన్నీ కూడా పెట్టేసి అక్కడ బట్టలు కూడా వాళ్ళకి ఇష్టమైన కలర్స్ కావాలన్నీ మనమే వేసుకుంటాం కదా, మన చీరలు వాటి పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి బట్టలు పెట్టేసుకొని అవన్నీ కూడా అక్కడ పెట్టుకొని పొత్తర్లు కూడాను వేసుకుంటున్నాము. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయి అన్నమాట. కొంతమంది పొత్తర్లు కూడా ఉండవు. అంటే పండగ అన్న సంక్రాంతి పండగ అంటే మన చిన్నప్పుడు ఉన్నంత సరదా అయితే లేదండి. మా చిన్నప్పుడైతే మాత్రము ఇంకా భోగి వస్తుందన్న నెల రోజుల ముందు నుంచే భోగి పిడకల కోసం అవన్నీ చేసుకుని రెడీ చేసుకుని ఉంచుకునే వాళ్ళం భోగి రోజు కోసం. ఇప్పుడైతే మాత్రము ఇప్పుడున్న పిల్లలకి ఆ సరదా కూడా లేదు. ఏదో భోగిమంట అయ్యిందా, ఆ వెళ్ళామా వచ్చామా అంతే. కనీసం ఆ పిడకలు ఎలా ఉంటాయి కూడా తెలియదు. విలేజ్లో ఉన్న వాళ్ళకి ఏమో తెలిస్తే తెలియవచ్చేమో కానీ ఈ సిటీలో ఉన్న వాళ్ళకి అసలు తెలియట్లేదు. అందుకే పిల్లలకి మనము ఏ ఏ పండగలు ఎలా జరుపుకోవాలో అనేది వాళ్ళకు కూడా ఇన్వాల్వ్ చేస్తే కదా తెలుస్తుంది. మనం కూడాను మన పెద్దవాళ్ళ నుంచే కదా మనం కూడా నేర్చుకున్నాం. అలాగే మనం కూడాను మన పిల్లలే చెప్తేనే తెలుసు. చిన్న పిల్లలు కదా అని వాళ్ళకి చెప్పకుండా ఉంటే ఇంకా వాళ్ళకి తెలియదు. ఇంకా అప్పుడే ఎందుకులే వాళ్ళకి చెప్పాలి, ఇంక టైం ఉంది నేర్చుకుంటారు అంటే అవ్వదు. ఆడపిల్లవని మగపిల్లవని కాకపోతే ఆడపిల్లలు అయితే అత్తారింటి కాడ ఒకలాగా ఉంటుంది, కన్నారింటి దగ్గర ఒకలాగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు చూసుకుని చేసుకోవాలి. మగపిల్లలకు కూడా దగ్గరుండి నేర్పిస్తే కదా ఏ పండుగలు ఎలా చేసుకోవాలి అనేది వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉంటుంది. అలా అయితే మా పూజ అనేది ఇలా జరుపుకున్నాము సంక్రాంతి అనేది. కాకపోతే ఇవి దివాళీకి వదలవలసినవి. ఈ రోజు అయితే మాత్రం మా మాయగారికి దీపావళికి మనము దివ్య దివ్య దీపావళిని చూపిస్తాం కదా, ఎలా అయితే వెలుగులో నుంచి మనం కిందకి దించామో మా మాయగారికి మాత్రము మళ్ళీ అదే వెలుగులో నుంచి మళ్ళీ మా మాయగారు మళ్ళీ పంపించాము. మళ్ళీ సంవత్సరం రోజు వస్తారనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.